Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. వీరందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకొచ్చిందండి. ఈ యొక్క పథకాలకు సంబంధించి ముఖ్యంగా ఈ యొక్క జూలై నెలలో అయితే తీసుకురాబోతుంది. అదేవిధంగా ఈ యొక్క పథకాలకు సంబంధించి కొన్ని ముఖ్య రూల్స్ అయితే వస్తున్నాయండి. ఈ యొక్క రూల్స్ ఏంటి, అదేవిధంగా ఈ యొక్క పథకాలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ అనేది వీడియోలో తెలుసుకుందాం. ఈ యొక్క పథకాలకు సంబంధించి మీరైతే కంపల్సరీ అప్లై చేసుకోవడానికి డేట్ ఎప్పుడు ఇస్తారో, అదేవిధంగా ఏ డాక్యుమెంట్స్ ఉండాలనేది కూడా క్లారిటీగా వీడియోలో చెప్తానండి. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ముఖ్యంగా చూస్తే కనుక రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాల్లో ముఖ్యంగా కీ రోల్ అయితే కొన్ని పే చేసే పథకాలు అయితే ఉన్నాయండి. సో రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాలు అయితే త్వరితగతిన అయితే తీసుకురావాలని అయితే ఆలోచిస్తుందండి. అందులో ముఖ్యంగా చూస్తే కనుక talliki vandanam పేరుతో స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి కూడా 15,000 అయితే అకౌంట్లో అయితే జమ చేయబోతుందండి. ఈ యొక్క పథకాన్ని అనేది మనకి త్వరగా అయితే ప్రభుత్వం తీసుకురావాలని అయితే ఆలోచిస్తుందండి. ఎందుకంటే స్కూల్స్లోకి వెళ్ళే వారు ఎవరైతే విద్యార్థులు ఉంటారో 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఈ యొక్క పథకాన్ని అయితే అప్లై చేయాలని అయితే అమలు చేయాలని అయితే వీరందరికీ కూడా ఇవ్వాలని చూస్తుందండి. 1వ తరగతి నుంచి 10th class దాకా చదివే విద్యార్థులకి, 10th నుంచి ఇంటర్ దాకా చదివే జూనియర్ కాలేజ్ ఎవరైతే చదువుతూ ఉంటారో ఇంటర్ విద్యార్థులు కూడా 2 సంవత్సరాలు కూడా ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. అత్యధికంగా మీ ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా అందరికీ కూడా ఈ యొక్క పథకం డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. ఒకరున్నా, అదేవిధంగా ఇద్దరున్నా, ముగ్గురున్నా కూడా అందరూ కూడా అమలు అవుతుందండి. అందరికీ కూడా 15,000 అయితే ఖాతాకైతే డీబీటీ సిస్టమ్ ద్వారా జమ చేయడం అయితే జరుగుతుంది. అయితే గతంలో మనకి అమ్మఒడి పేరుతో అయితే వచ్చింది. ఇప్పుడైతే మనకి talliki vandanam పేరుతో తీసుకొచ్చి కొన్ని మార్పులు అయితే చేయడం అయితే జరిగింది ప్రభుత్వం అయితే. ఈ యొక్క పథకానికి సంబంధించి కొన్ని రూల్స్ అయితే తీసుకురాబోతున్నారండి. కంపల్సరీ విద్యార్థికి అయితే 75% అయితే అటెండెన్స్ అయితే ఉండాలండి. సో విద్యార్థి కంపల్సరీ వెళ్ళాల్సి అయితే ఉంటుంది. 75% అటెండెన్స్ కలిగి ఉండాలంటే స్కూల్కి అయితే కంపల్సరీ వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. సో అలాగైతేనే విద్యార్థికి అయితే ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. లేదంటే కనుక డిజేబుల్ చేస్తారు. ఇక తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో పేరెంట్స్ ముఖ్యంగా కొన్ని రూల్స్ అయితే కలిగి ఉండాలండి. సో ఎవరైతే సిటీలో ఉంటారో అలాంటి వాళ్ళకైతే ముఖ్యంగా ఇక్కడ మనకి నెలకైతే 12,000 అయితే ఆదాయం అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. అంతకన్నా ఎక్కువ అయితే ఉండకూడదు. ఇక విలేజెస్లో చూసుకుంటే ఇక్కడ 10,000 అయితే ఉండవలసి అయితే ఉంటుంది. అంతకన్నా ఎక్కువ ఉన్నా కూడా ఈ యొక్క పథకం అయితే వీళ్ళకి డిజేబుల్ చేయడం జరుగుతుంది. యాన్యువల్ ఇన్కమ్ అనేది మనకి 2,50,000 కన్నా ఎక్కువ అయితే పెట్టరండి. ఇంతకన్నా దాటి వారు ఎర్న్ చేస్తుంటే సంవత్సరానికి ఈ యొక్క పథకం అయితే వారికి డిజేబుల్ చేయడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా ఇక్కడ ఇంకా కొన్ని రూల్స్ చూసుకుంటే కనుక విస్తీర్ణత అనేది 1000 చదరపు అడుగులు దాటి అయితే ఉండకూడదండి. 1000 చదరపు అడుగులు కంపల్సరీ ఉండాల్సి అయితే ఉంటుంది. అంతకన్నా తక్కువ ఉండాలి. దాటి ఉన్నట్లయితే కనుక ఈ యొక్క పథకాన్ని అయితే మీకైతే డిజేబుల్ చేయడం జరుగుతుంది. ఎలిజిబిలిటీ అయితే కాలేరండి.
ఇక ల్యాండ్, వ్యవసాయ ల్యాండ్ ముఖ్యంగా చూసుకుంటే కనుక సిటీల్లో 5 ఎకర్స్గా ఫిక్స్ చేయడం జరుగుతుంది. ఇక్కడ విలేజెస్లో చూసుకుంటే కనుక 10 ఎకర్స్గా పెట్టడం అయితే జరుగుతుందండి. ఇలాగ అంతకన్నా దాటినా కూడా ఒక పథకాన్ని అయితే మీకు డిజేబుల్ చేస్తారు. కంపల్సరీ విద్యార్థికి సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్లు, అదేవిధంగా వారికి సంబంధించిన సర్టిఫికెట్లు అన్నీ కూడా ప్రాపర్గా అయితే మీరు పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. కంపల్సరీ బ్యాంక్ అకౌంట్లు కూడా కంపల్సరీ ఎన్పిసిఐ లింకు, బ్యాంక్ అకౌంట్లు అనేది యాక్టివ్గా ఉండాల్సి అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా చూసుకోండి. గత ప్రభుత్వం అమ్మఒడి పథకానికి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. కరెంటు బిల్ అనేది కూడా నెలకి 300 యూనిట్ల కన్నా తక్కువే వాడవలసి అయితే ఉంటుందండి. ఎక్కువ వాడినట్లయితే కనుక మీకైతే ఈ యొక్క పథకాన్ని అయితే డిజేబుల్ చేస్తారు. యావరేజ్గా 6 నెలల కరెంటు బిల్ అయితే తీసుకుంటారు. 300 యూనిట్లు దాటినట్లయితే కనుక 6 నెలల పాటు కూడా మీకైతే ఈ యొక్క పథకాలను అయితే మీకు డిసేబుల్ చేసే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి కంపల్సరీ కరెంటు బిల్ అయితే తక్కువ వాడాల్సి అయితే ఉంటుందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పౌరులకి ఈ యొక్క పథకం అయితే అమలు చేయడం జరుగుతుందండి. ఇలాగా ఈ యొక్క అమ్మఒడి పథకాన్ని talliki vandanam పేరుతో తీసుకురాబోతున్నారండి. ఇక అదేవిధంగా ఇక రెండో పథకం ద్వారా ఆడబిడ్డ నిధి కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి, డ్వాక్రా మహిళలకి నెలకి 1500 అయితే జమ చేయబోతున్నారండి. ఇలాగ ఏడాదికి అయితే 18,000 అయితే జమ చేయబోతున్నారు. ఇలాగా 5 సంవత్సరాలకు గాను 90,000 అయితే ఒక మహిళకు కూడా ఖాతాలో వేసేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి కంపల్సరీ కొన్ని రూల్స్ అయితే రాబోతున్నాయండి. కంపల్సరీ రూల్స్ అయితే మీరైతే పాటించాలి. సో అదేవిధంగా దీనికి సంబంధించి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే మనకి ఈ యొక్క జూలై ఎండింగ్లో అయితే స్టార్ట్ చేస్తున్నట్లయితే తెలుస్తుందండి. జూలై ఎండింగ్ నుంచి కూడా 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఉన్న మహిళలందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి డబ్బులు అయితే. అయితే ఈ యొక్క పథకానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి అయితే వర్తింప చేస్తారని, దీంతో పాటే ఓసీలకు కూడా ఇక్కడైతే అవకాశం అయితే కల్పించడం అయితే జరుగుతుంది. వాళ్ళు కూడా ఇక్కడ ఈ యొక్క పథకానికి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్, దీనికి సంబంధించి కొన్ని రూల్స్ చూసుకుంటే కనుక కంపల్సరీ మీరైతే 4 వీలర్ వెహికల్ అయితే కలిగి ఉండకూడదండి. కరెంటు బిల్ అనేది 300 యూనిట్ల కన్నా తక్కువ అయితే వాడవలసి అయితే ఉంటుంది. మీ ఇంటి విస్తీర్ణత అనేది 1000 చదరపు అడుగులు దాటి అయితే ఉండకూడదు. సో అదేవిధంగా ఆదాయ పన్ను అనేది ఇప్పుడు కానీ మీరు గతంలో కానీ కట్టి ఉండకూడదండి. అలా కట్టినట్లయితే కనుక ఈ యొక్క పథకాన్ని అయితే మీకు డిజేబుల్ చేయడం అయితే జరుగుతుంది. ఇలాగా పలు రూల్స్ అయితే ఆడబిడ్డ నిధి పథకానికి అయితే తీసుకురావడం జరుగుతుంది. సో ఈ యొక్క పథకం డబ్బులు పొందాలంటే కంపల్సరీ మీరైతే ఇవన్నీ కూడా పాటించాల్సి అయితే ఉంటుంది. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఈ నెల ఎండింగ్ కల్లా మనకి స్టార్ట్ చేస్తున్నట్లయితే ముఖ్యంగా తెలుస్తుందండి, వార్తలు అయితే వస్తున్నాయి. ఇక మూడో పథకం ద్వారా చూస్తే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి సున్నా వడ్డీ పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారండి. ఈ యొక్క పథకం ద్వారా 10 లక్షల దాకా అయితే లోన్స్ అయితే ఇస్తున్నారు. అంటే ముఖ్యంగా ఇక్కడ చూసుకుంటే కనుక 10 లక్షల లోపు ఆల్రెడీ లోన్స్ ఎవరైతే తీసుకుని ఉంటారో డ్వాక్రా మహిళలు అందరికీ కూడా లోన్స్కి సంబంధించి ఇంట్రెస్ట్ అయితే ప్రభుత్వం అయితే బ్యాంకులకైతే చెల్లించడం అయితే జరుగుతుందండి. ఈ యొక్క ప్రక్రియకి సంబంధించి ఇప్పటికే పలు ప్రాసెస్లు అయితే ఆల్రెడీ ప్రభుత్వం అయితే స్టార్ట్ చేసిందండి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళల దగ్గర నుంచి ఆధార్ కార్డు, అదేవిధంగా బ్యాంక్ అకౌంటు, పాన్ కార్డు, ఇక డ్వాక్రా అకౌంట్స్కి సంబంధించి కొన్ని వివరాలు కూడా తీసుకోవడం అయితే బ్యాంకుల వారు అయితే ఇప్పుడే స్టార్ట్ చేశారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల దగ్గర నుంచి అందరి దగ్గర నుంచి కూడా గ్యాదర్ చేయడం అయితే జరుగుతుంది. వీరందరికీ కూడా త్వరలోనే యొక్క సున్నా వడ్డీ పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. ఈ యొక్క పథకం ద్వారా ముఖ్యంగా డ్వాక్రా మహిళలందరూ కూడా లోన్స్ అయితే తీసుకొచ్చండి. 10 లక్షల దాకా కూడా 10 లక్షల లోపు ఎవరైతే లోన్స్ తీసుకుంటారో ఆ యొక్క లోన్స్ పైన ఇంట్రెస్ట్ అయితే ఉండదండి. ఫ్రీగానే డ్వాక్రా మహిళలు తీసుకుంటున్నట్లయితే అవుతుంది. కాకపోతే ఇక్కడ ఇంట్రెస్ట్ అయితే మనకి సున్నా వడ్డీ పథకం ద్వారా ప్రభుత్వమే డైరెక్ట్ బ్యాంకులకైతే జమ చేయడం జరుగుతుందండి. అయితే ఎవరైతే మీ ఏరియాకి సంబంధించి మీ గ్రూపుకి సంబంధించి ఆర్పి యానిమేటర్లు, అదేవిధంగా డ్వాక్రా గ్రూపులకు సంబంధించి ఎవరైతే అధికారులు ఉంటారో సంబంధిత అధికారులందరూ కూడా మీరైతే కలిసి యొక్క లోన్స్ సంబంధించి మీరు డీటెయిల్స్ తీసుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క పథకం అనేది ముఖ్యంగా సో 2019 ఆ పైన మనకి ఎవరైతే లోన్స్ తీసుకుని ఉంటారో వాళ్ళందరికీ కూడా వర్తించడం అయితే జరుగుతుందండి. వారి లోన్స్ అన్నీ కూడా సున్నా వడ్డీ పథకంలోకి అయితే వెళ్తాయండి. వారికి అయితే ఇంట్రెస్ట్ అనేది ప్రభుత్వమే మళ్ళీ అకౌంట్లోకి అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ఎవరైతే ఫ్రెషర్గా ఎవరైతే ముందుగా డ్వాక్రా గ్రూప్లో జాయిన్ అయ్యే వాళ్ళు కావచ్చు, డ్వాక్రా గ్రూప్స్ కొత్తగా క్రియేట్ చేసుకున్న వారు కావచ్చు, వాళ్ళకి అదేవిధంగా లోన్స్ ఎవరైతే తీసుకుంటూ ఉంటారో రీసెంట్గా వాళ్ళకి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే ప్రభుత్వం వర్తింపచేయడం అయితే జరుగుతుందండి. డ్వాక్రా మహిళలకి అయితే సున్నా వడ్డీ పథకం అయితే ఏ బ్యాంకుల్లో అయితే ఈ యొక్క అకౌంట్ కలిగి ఉంటారో ఆ బ్యాంకుల నుంచి అయితే వీరికైతే లోన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఆ బ్యాంకులకి వడ్డీ పే చేయడం అయితే జరుగుతుందండి. ఈ యొక్క సున్నా వడ్డీ పథకం మొత్తం మీద డ్వాక్రా మహిళలకి అయితే అమలు చేయబోతున్నారండి. సో ఇప్పటికే పలు ప్రాసెస్లు అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఇక అదేవిధంగా డ్వాక్రా మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి ఉచిత ప్రయాణాన్ని అయితే కల్పిస్తున్నారండి రాష్ట్ర ప్రభుత్వం. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ యొక్క ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ ఏదన్నా మీకు ఐడెంటిటీ ప్రూఫ్ పెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా మీరు బస్సుల్లో అయితే ఫ్రీగా అయితే తిరగవచ్చండి. ఈ యొక్క పథకాన్ని అయితే మనకి ఈ నెల ఎండింగ్ నుంచి అయితే స్టార్ట్ చేయబోతున్నారు. అది కూడా వైజాగ్ నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నారండి. అయితే ఈ యొక్క పథకంలో ముఖ్యంగా కొన్ని రూల్స్ ఉన్నాయండి. ఏంటంటే సో బస్సు ఎక్కి మీరు ఉచిత ప్రయాణం చేయాలంటే కంపల్సరీ మీరైతే ఒక ఐడి ప్రూఫ్ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. మీ దగ్గర ఐడి ప్రూఫ్ అయితే చూపించి జీరో టికెట్ అయితే కండక్టర్ గారు కొట్టడం జరుగుతుంది. సో కొట్టిన తర్వాత మీరు యొక్క జీరో టికెట్ తీసుకుని అయితే వెళ్ళవలసి అయితే ఉంటుందండి. ప్రత్యేకించి మీకైతే కొన్ని బస్సులు అయితే కేటాయిస్తారండి. ఆ యొక్క బస్సుల్లో మీరైతే ప్రయాణించాల్సి అయితే ఉంటుంది. మీకు కేటాయించిన సీట్లు కొన్ని ఉంటాయండి, వాటిలో కూర్చుని అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. పల్లె వెలుగు బస్సులు, సిటీ బస్సులు, అదేవిధంగా నాన్ డెలాక్స్ బస్సులు, ఇలాంటి కొన్ని బస్సులు అయితే కేటాయించడం అయితే జరుగుతుందండి. ఆ బస్సుల్లో అయితే మీరైతే జర్నీ అయితే చేయవచ్చండి. ఇక సూపర్ డిలాక్స్ ఏసీ బస్సులు ఉంటాయి చూసారా, అట్లాంటి వాటిల్లో అయితే మీరైతే ఉచితంగా అయితే ప్రయాణించలేరండి. అక్కడ కూడా మీరైతే డబ్బులు చెల్లించాల్సి అయితే ఉంటుంది. సో అప్పుడు మీరైతే ప్రయాణించవచ్చు.
ఇక దీపం పథకం పేరుతో ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అయితే వస్తున్నాయండి. అయితే సో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉంటారో అందరికీ కూడా వర్తిస్తుందండి. ఒక రేషన్ కార్డుకి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయి. అదేవిధంగా ముఖ్యంగా ఎవరైతే రాష్ట్రంలో గ్యాస్ ఏజెన్సీ నుంచి అయితే కనెక్షన్ అయితే పొంది ఉండాలంటే గ్యాస్ కనెక్షన్ అయితే సో మీకు అక్కడి నుంచి అయితే ఉచితంగా గ్యాస్ సిలిండర్స్ అయితే ఉచితంగా 3 పంపిణీ చేయడం జరుగుతుంది ఏడాదికి. ఇక్కడ ఫస్ట్ మీరైతే గ్యాస్ సిలిండర్ అయితే కొనుక్కోవాల్సి అయితే ఉంటుంది. కొనుక్కున్న తర్వాత మీకు అమౌంట్ అనేది ప్రభుత్వం సబ్సిడీ రూపంలో బ్యాంక్ అకౌంట్కు మీ బ్యాంక్ అకౌంట్కి అయితే జమ చేయడం జరుగుతుందండి. సో ఈ విధంగా ఫస్ట్ 3 గ్యాస్ సిలిండర్లు అయితే ఉచితంగా అయితే మీరైతే తీసుకోవచ్చండి. ఇక మిగతా వాటికైతే ప్రభుత్వం కొంత అమౌంట్ అయితే సబ్సిడీ రూపంలో ఫిక్స్ చేయడం అయితే జరుగుతుంది. ఆ యొక్క అమౌంట్ అనేది మీకైతే పడుతుందండి. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకి పలు సంక్షేమ పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుందండి. సో ఈ యొక్క జూలై నెలలో ఈ యొక్క పథకాలకు సంబంధించి మనకి డేట్లు రిలీజ్ చేయబోతున్నట్లయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. అయితే డేట్లు రిలీజ్ చేయగా నేనైతే చెప్తాను, కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో అవుతుండండి.